హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు వచ్చేసి నేను కొడిపెల పులుసు పెట్టినానండి. సో కరెంట్ లేదు, మొబైల్ లైట్తో చేశాను. సో చాలా బాగా వచ్చేసింది. సో డిస్టర్బెన్స్ చూడండి, మధ్య మధ్యలో మా టీటీ బాబు డిస్టర్బెన్స్ ఉంటే ఓకేనా. ఉన్నామండి. ఇదిగో హాఫ్ కేజీ తీసుకున్నా. ఫుల్ వర్షం, బయట కరెంట్ పోయింది. సో ఎప్పుడో కడిగి పెట్టినా ఇగో ఇప్పుడు వండుతున్నాను అనమాట. కరెంట్ పోయింది అయినా టార్చ్ వెలుతురుతోనే మొబైల్ ఆన్ చేసుకొని చేస్తున్న చిన్న చిన్న అనమాట. సో దానికోసం ఇగో ఉల్లిపాయను వెల్లుల్లి దంచి పెట్టుకున్న, పొద్దున మామిడికాయ పచ్చడి చేసిన కదా రోట్లో, అందుకే రెడ్ కలర్ వచ్చింది అనమాట అది. సో సరిపోను ముక్కుపొట్ట వేసేసుకుందాం, ఫాస్ట్గా వండుదాం, కరెంట్ లేదు ఇప్పుడు. సో పసుపు, అల్లం, ఉప్పు సరిపోనేస్తున్నాను నేను. కారం, చింతపండు కూడా సరిపోనే తీసుకున్నాను, నానబెట్టినాం. ఒక ఉల్లిపాయ, కొత్తిమీర కట్ చేసుకోలేదు ఇంకా కట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇది గిన్నె పెట్టేసుకుందాం, ఇది కలిపేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసి, చీకటి ఉంది సో నీడ పడుతూ ఉంటుంది అన్నమాట. ఇట్లా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. అది సో ఇవన్నీ తీసేసుకుందాం. ఇంకా కింద ఆయిల్ వేసేసుకున్నాం, సరిపోయింది. ఉల్లిపాయలు వేసుకున్నాం, కొంచెం వేగనిద్దాం. కొంచెం వేగినాయి కదండి. ఇప్పుడు మనం ఉల్లిపాయను వెల్లుల్లి ముద్ద వేసుకుందాం. కొంచెం లైట్గా ఆయిల్లో వేపి తీసుకున్నాను అనమాట. అవన్నీ తీయలేదు, జస్ట్ నూరేసుకున్నాను అనమాట. సో కలిపేసుకున్నాం. కొంచెం నూనెలో వేంపాలన్నమాట. ఉల్లి వెల్లుల్లి వేంపేసి నూరేసుకోవాలి. కరెంట్ పోయింది, అప్పుడు ఏం చేయలేదు, నేను మామూలుగా నూరేసిన అనమాట. రెడ్ కలర్ ఏమో పొద్దున్న పచ్చడి నూరినాం కాబట్టి ఆ రోళ్ళు అట్లాగే కలర్ వచ్చేసింది.
Subscribe to jyothi kamjula. అమ్మ ఏం చేస్తావు అమ్మ?
కొడిపెల పులుసు పెడుతున్నట్టు ఇటు.
ఏమేమి చేస్తావు అమ్మ?
స్టవ్ మీద ఏం పెట్టుకున్నా, గిన్నె పెట్టుకున్నా, నూనె పోసిన, ఉల్లిపాయలు వేసిన, ఉల్లిగడ్డ ముద్దేసిన, అదే అనమాట.
అదంటే నేను అదంటే నేను దేంతో తయారు చేసినావు అది?
ఇంకో కోడిపిల్లలు అప్పుడు కడగలే మనం, వర్షం పడుతుంది. అది పొద్దున్న తెచ్చింది మా ఇంట్లో కిరాయికున్న పిల్ల, చిన్న చిన్న పాపం ఆమె. ఫ్రిడ్జ్లో పెట్టి నేను సాయంత్రం కడుగుదా నెమ్మది కూర్చుంటే వర్షం స్టార్ట్ అయింది. అట్లా ఇట్లా అయిపోయింది అన్నమాట.
ఇట్లా ఐస్ క్రీమ్స్ హైదరాబాద్లో ఐస్.
చాలా చిన్న చిన్నవి.
అమ్మ ఇదేంటిది?
చింతపండు పులుసు, అది చింతపండు నానబెట్టిన చింతపండు అనమాట.
అమ్మ చికెన్ చేసింది, బిర్యానీ చేసింది, ఇప్పుడు ఫిష్ చేసింది, ఇప్పుడు వెజ్ బిర్యానీ చేసింది మమ్మీ కోసం.
స్పెషల్ బాగా అయినాయి కదా నీకు.
చికెన్ సూప్ చేసింది.
వెజ్ బిర్యానీ కాదు నాన్న, కాజు పులావ్ అంటారు దాన్ని.
ఓహో, మరి ఇవి సామాన్స్ అంటారు. అది చిన్న ఇట్లా ఉష్యం అని పోతే ఇట్లా డెకరేషన్ లెక్క ఇస్తుంది. కొన్నిసారి షాక్ తీసినప్పుడు అంటానే ఇట్లా డెకరేషన్స్ ఇట్లా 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 పోతుంది.
అంతేనా? అంతేనా?
అవును,
ఓ నువ్వు స్నానం చేయలే, చెమట చూడు ఎంత ఉన్నదో.
ఇక నేనున్నా
ఉండు.
అన్నట్టు గైస్, మా అమ్మమ్మ ఓల్డ్ కుక్కర్ అన్నట్టు, అందరికంటే ఓల్డ్ కుక్కర్.
ఓల్డ్ కుక్కర్ ఏంది రాని భాష? ఓల్డ్ కుక్కర్ అంటే ఏమన్నట్టురా?
అట్లా ఓల్డ్ కుక్కర్.
అట్లునే మరి మాట.
అప్పుడు మా అమ్మమ్మ టూ థౌజండ్ ట్వంటీ టూలో, అప్పుడు నేను పీబీ టూలో ఉన్నప్పుడు, పీబీ టూలో నర్సరీలో ఉన్నప్పుడు అమ్మ అప్పుడు బయటికి పోయింది పబ్లిక్ గార్డెన్లో. పోతే తాత ఇట్లా ఫాస్ట్ పెద్ద గిన్నె పెట్టి ఇట్లా టక్కు టక్కు వేస్తాడు. అప్పుడు టేస్ట్ ఉన్న బిర్యానీ.
అబ్బా
ఓ ఓ భయపడుతుంది భయపడుతుంది.
బయట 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 చూపిద్దాం, బయట చూపిద్దాం చీకటి అంతా. ఏం లేదు ఏం లేదు,
చూపి
బయట మొత్తం చీకటి, ఇంకా ఎక్కడ కరెంట్ లేదు.
అమ్మ ఒకసారి
ఇంకా మా హన్మకొండ గుట్ట కనపడుతుంది లేదు ఇంకా చీకటి.
లైనింగ్ పడుతున్నా కాబట్టి చింకులు పడతాయి డాలీ, ఇట్లా చింకులు పడ్డాయి డాలీ.
పెద్ద పెద్ద చినుకులు.
భయపడుతుంది వీడియోస్.
నువ్వు కూడా ఎలా పడుతున్నావు?
అవర్ రాజు అవర్ చికెన్ కర్రీ, అది అన్నం తిన్న రాజు. ఇది ఓల్డ్ అప్పుడు వాటర్, ఇవి కృష్ణాది.
ఇవంతా నా అమ్మ తయారు చేసిన డిగ్లెట్ నా కోసంకి. ఇది మా ఫ్రెండ్ తయారు చేసిండు అభినందన్. టూ థౌజండ్ థర్టీన్ త్రీలో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నైన్త్ మంత్ సెప్టెంబర్ ఇది కొనుక్కున్నాం, అంతా కొనుక్కున్నాం. ఫ్లాగ్ అప్పుడు జనగణమన రోజు, ఇది పికాచు గోవాలో పోయినప్పుడు అంతా వాచ్ అవంతా. ఈ ఓల్డ్ క్లాక్
అది మా డాడీ అని ఆ పాప
బీటీఎస్ ఫ్యాన్.
మంచిగున్నారా నువ్వు. సో ఉడికింది కదా,
మళ్ళీ తీసుకొచ్చాం మొత్తం మిక్సీ.
ఇప్పుడు ఇవి వేసేసుకుందాం.
చీ అట్లనే నాకు చీ వాసన ఇట్లా అనిపిస్తాను నాకు.
చిన్నగా కలిపేసిద్దాం, ఉడుకుతుంది.
అమ్మ వాసన ఇట్లా అనిపిస్తుంది కదా.
చేపల వాసన అట్లా వస్తుంది, మంచి వాసన వస్తుంది నాకైతే. నీకు నచ్చదు కాబట్టి వాసన బాగాలేదు, మాకైతే మస్తు.
అవును, నాకు ఇష్టం లేదు చేపలు.
ఒకసారి కలిపేసుకుందాం మనం చిన్నగా.
గైస్ వీడియోస్ ఫ్యాన్ ఇట్లా ఊపుకున్నాను గైస్.
దీన్ని కలపొద్దు అనమాట, చిన్నగా ఇట్లా ఇట్లా కదిలియాలి. సో కంచుట్లో వండుదాం అనుకున్నా కానీ ఇప్పుడు అది తీసేయట్లేదు, లోపల ఎక్కడ ఉంది. సో ఇప్పుడు మనం పులుసు వేసేసుకుందాం. ఇంకా
నాకు ఒకటి ఓకే పార్టీ
పులుసులో పడ్డాయనుకో గట్టిగా అవుతాయి, ఇంకా సరిపోతాయి. ఇంకా ఒకసారి ఉప్పు చూసుకుంటాను. మన చీకట్లో వండడం ఇది. కొంచెం కస్తూరి మేతి వేసుకుందామండి. మెంతిపిండి అయిపోయింది, సో చెయ్యాలి, ఏదైనా బాగానే ఉంటుంది. కొంచెం ధనియా పౌడర్ వేసేసుకుందాం మనం.
ధనియా పౌడర్
ఫాస్ట్గా ఉడికిస్తుంది, ఏముండదు అంతే.
ఫాస్ట్గా
కొంచెం ఎక్కువ అక్కర్లేదు, ఎందుకంటే పులుసు ఎక్కువ వేయలేదు నేను, చిక్కగానే చేస్తున్నాను.
కొంచెం ఎక్కువ,
కొంచెం గరం మసాలా వేసుకుందాం, ఎందుకంటే కొడిపలు కొంచెం నీసు వాసన వస్తుంది ఎక్కువ, అందుకే.
కొంచెం గరం మసాలా. అవును అమ్మ దాని లెక్క. అవును బీటీఎస్ ఫ్యాన్ లెక్క.
కలిపేసి
I hate B T S.
కొత్తిమీర వేసేసుకున్నాను. ఇంకా
I hate fucking B T S. I hate it. I hate fucking B T S.
Current రాలేదు ఇంకా, మాది ఏ టైంకి వస్తుందో వస్తుందో రాదో ఇంకా
B T S are dead.
అట్లుంది. చిన్నగా పెట్టేసుకున్నాము.
Daddy, నేను కొన్నాను. మమ్మీ, నా ఫోన్ నాకు పడతావా?
సో చూద్దామండి. సరే,
మమ్మీ, నేను టార్చ్ పట్టుకుని తిట్టావా?
గంట పెట్టకుండా ఇది పెడుతున్నా అంతే, అందుకే
మమ్మీ, నేను టార్చ్ పట్టుకొని.
కొంచెం దగ్గర పడాలి ఇంకా చెప్తున్నాను అంతే. సో చిక్కగానే ఉంది. చక్కగా నేను అది పెడదాం అనుకున్నా, కంచుడు పెట్టేసి పొయ్యి మీద వండుదామంటే ఉల్టా ఫుల్టా అయిపోయింది అనమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you, bye.